Hi friends, welcome to Mahika Truths. మిథునరాశి భవిష్యత్ ఉగాది రాశి ఫలాలు. జ్యోతిష్యం ప్రకారం మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో మిథున రాశి వారికి వ్యాపారం, విద్య, ఆదాయం, ఉద్యోగ రంగంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలోనూ సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తారు. ఈ నేపథ్యంలో మిథున రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా ఎలాంటి ఫలితాలు ఉన్నాయనే విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. క, కి, కు, గ, చ, కే, కో, హ అక్షరాల పేర్లు ఉన్నటువంటి మిథున వారు మిథున రాశికి చెందుతారు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. వినాయకుడిని ఆరాధించాలి. Lucky colour green. మిథున రాశికి అనుకూలమైన రోజులు బుధ, శుక్ర, శనివారములు. మిథున రాశి వారు బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించి అవగాహన అలవడుతుంది. చిన్నతనం నుండి వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకొని చేయని వారి వలన ప్రత్యుపకారం ఇబ్బందులు ఎదురవుతాయి. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసిరాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వార్జితం మీదే అధికంగా దృష్టి చేస్తారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకొని ముందుకు సాగుతారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించిన సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రం చేయరు. ప్రభుత్వపరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక రంగంలో తిరగనేదే ఉండదు. ఉగాది ప్రారంభంలోనే ఆకస్మికంగా మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఈ ఏడాదిలో మే నెలలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ ఏడాదంతా ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరోవైపు ఉగాది సమయంలో శనిదేవుడు మీనంలో ఉంటాడు. ఈ కాలంలో కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అయితే రాహువు ప్రభావంతో మానసికంగా సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ పూర్తవుతాయి. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు, రాహు ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు కొన్ని పనులు రహస్యంగా చేస్తారు. దీనివల్ల మీకు నష్టం ఎదురవడమే కాదు, మానసిక ప్రశాంతతను పోగొట్టుకోవడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి అన్ని రంగాల్లో మద్దతు పొందుతారు. విద్యాపరంగా ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
కెరీర్ పరంగా మిథున రాశి వారికి కెరీర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో సానుకూల ఫలితాలు రానున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీకు ఉన్నతాధికారులకు నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. అంతేకాదు, మీ ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. రాహు గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఆరోగ్యం. ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. కొత్త ఏడాదిలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది. మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే రాహు ప్రభావంతో మానసిక సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలని మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ప్రేమ జీవితం. ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. రాహువు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతువు ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏప్రిల్ నుంచి శనిదేవుడి దృష్టి ఐదో స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధాలలో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. పాటించాల్సిన పరిహారాలు. తెలుగు నూతన సంవత్సరంలో మిథున రాశి వారు ఏదైనా ఆలయంలో పసుపు, పండ్లు, లడ్డూలను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకుడికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలి. ప్రతిరోజు వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.